Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. మండలంలో విలువైన ప్రభుత్వ భూమిని కొనుగోలు, అమ్మకాలు చేసినట్లయితే అలాంటి వారిపై క్రిమినల్ కేసులు తప్పవని ఎన్పీకుంట మండల తహసీల్దార్ దేవేందర్ నాయక్ తెలిపారు. ఎన్పీకుంట పంచాయతీలోని సర్వే నంబర్ ఐదు వందల డెబ్బై మూడులో అక్రమ కట్టడాలు అమ్మకాలు జరుగుతున్నట్లు ఫిర్యాదులు అందడంతో శుక్రవారం సర్వే బృందంతో పరిశీలించినట్లు చెప్పారు. సర్వే నంబర్ ఐదు వందల డెబ్బై మూడులో డెబ్బై మూడు సెంట్ల డైక్లాట్లో ప్రభుత్వ భూమిగా నమోదైంది. అయితే పంతొమ్మిది వందల ముప్పై రెండు సంవత్సరంలో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఆర్హెచ్ ప్రకారం వీరభద్రాచారి పేరు నమోదై ఉంది. ఈ భూమిని క్రయ విక్రయాలు జరగాలి అంటే జిల్లా కలెక్టర్ నుండి అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. అలా అనుమతి తీసుకోకపోతే ఆ భూమిని అమ్మకాలు, కొనుగోలు చేసే వారిపైన క్రిమినల్ కేసులు తప్పక ఉంటాయని హెచ్చరించారు. ఈ పరిశీలనలో వీఆర్ఓ నాగరాణి, సర్వేలు ప్రభంజన్ రెడ్డి, ఉపేంద్ర తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు చేసిన మనకు తెలియదు సార్. అది
ఎవరు ఏంటి చేస్తారు చెప్పు, ఎవరు నీకు?
ఈ రాయి మాది సార్. ఇది
నువ్వేంటి చెప్తావు? రికార్డు చెప్తాను, నీది నాది అనేది.
అది ఇది కొలిస్తే బయటపడుతుంది సార్. ఇది కొలిస్తే బయటపడుతుంది.
బయట పడేది ఏంది? నీకు కరెక్ట్ వచ్చింది ఇటు పెట్టు.
స్వామి, సర్వే నెంబర్ ఏదో అది కొలచండి స్వామి. ఆసాం చెప్పింది కాదు కదా.
లేదు, ఆల్రెడీ అది కొంచెం. ఇదో
కాదు, ఈ సర్వే నెంబర్ ఏదో అది కొలిస్తే తెలుస్తుంది. ఆసాం చెప్పినట్టు ఇంకోటి చెప్పినట్టు కాదు.
ఈ ఈ ఆ చేను కొలిస్తే బయటపడుతుంది.
సార్, ఈ రాయి సార్,
ఆ సర్వే నెంబర్ ఎంత స్వామి? అది అది
ఇది డెబ్బై ఐదు వందల
సార్ రాయి ఈడ ఉంది సార్.
ఎంత సర్వే నెంబరు?
ఐదు డెబ్బై ఆరు,
ఐదు వందల డెబ్బై ఐదు అది.
ఇప్పుడు సమస్య ఐదు నూట డెబ్బై మూడు డెబ్బై నాలుగు కదా.
డెబ్బై ఐదు అది.
నువ్వు డెబ్బై ఆరుతో ఏం పని మనకు?
డెబ్బై ఐదు ఇది సార్. ఇది ఇదే ఇది డెబ్బై ఐదు, డెబ్బై ఐదు ఇదే.
డెబ్బై ఐదు, డెబ్బై ఐదు అది. ఆట వరకు వస్తుంది, అట్లా ముందరికి కూడా వస్తుంది అది.
ఇది నీ ఇది
సార్, ఈయన అనేది ఆర్ఐ సార్. ఆడ రాయి కనబడుతుంది కదా, ఆర్ఐ నుంచి అట్లా స్ట్రైట్గా పోతుంది అని ఆయన అంటాడు సార్.
దానిలో సార్ పాత కట్ట కాదు, పాత కట్ట.
అవునులే.
అట్లా వేసుకుంటే యాభై సెంట్లు ఎక్కువ అవుతుంది చెప్పింది.
మీరు సరే.
ఆ డెబ్బై ఎనిమిది సెంట్లు ఉండేది పోయి ఎకరా ఇరవై ఎనిమిది సెంట్లు అవుతుంది.
ఇది ఐదు వందల డెబ్బై రెండు అది.
డెబ్బై ఐదు.
ఇప్పుడు డెబ్బై మూడు ప్రాబ్లం.
ఇప్పుడు మనం లైన్లోనే ఉన్నాం కదా.
ఇది లైన్లో ఉన్నాం సార్. ఇది తీసుకుని ఆ లైన్
ఈ రాయి మళ్ళీ ఆయన ఒక ఆయన నిలబడ్డాడు కదా, ఆడ స్టోన్ ఉంది సార్.
ఓ మిషన్ కూడా పట్టుకొని నేను ఫోటో తీసి చెక్ చేస్తే అయిపోయి కదా.
పెడతాం చేయండి సార్, క్రాస్ చెక్ చేసి చేసింటారు మొన్న.
క్రాస్ చెక్ చేసేయండి అందులో.
ఒకసారి చెయ్యి అట్లా.
అది టికెట్ ఉంది సార్. ఐదు డెబ్బై నాలుగు, ఐదు డెబ్బై ఐదుకి టచ్ సార్ అది.
మేము రకరకాల.
ప్రభుత్వ భూములు ఆక్రమణ గురవుతున్నాయని మండల ప్రజలు చాలా అర్జీలు ఇవ్వడంతో దీనిపైన వ్యతిరేక వార్తలు కూడా పలు పత్రికల్లో పబ్లిష్ అవ్వడంతో జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారి ఆదేశాలతో మనం ఏదైతే ఎన్పికొండ మండలం నందు ఐదు వందల డెబ్బై మూడు అనే సర్వే నెంబర్ డెబ్బై ఎనిమిది సెంట్లు ఇది మన డైక్లాడ్ ఆర్ఎస్ఆర్ డైక్లాడ్ మేరకు ప్రభుత్వ భూమిగా నమోదైంది. కానీ సబ్ రిజిస్టర్ వారి ఆర్హెచ్ డాక్యుమెంట్స్ కానీ మాన్యువల్ ఈసీ కానీ చెక్ చేస్తే ఎవరైతే ఇప్పుడు అక్కడ అక్రమ కట్టడం కట్టబడుతుందో వాళ్ళ పిత్రార్జితంగా నమోదయ్యి వీరభద్రాచార్య అనే పేరైతే నమోదయ్యింది. కానీ ఈ చుక్కల భూముల్లో క్రయ విక్రయాలు జరగాలన్నా, నిషేధిత జాబితా నుండి తొలగించి క్రయ విక్రయాలు జరపాలన్నా ఖచ్చితంగా కలెక్టర్ గారి అనుమతి ఉండాలా. ఇలా లేని పక్షంలో ఎవరైనా పట్టాదారులు అక్రమంగా ప్రభుత్వ భూమిని ఆక్రమించినా, ఏదైనా క్రయ విక్రయాలు చేయాలని ప్రయత్నించినా తప్పకుండా వాళ్ళపైన క్రిమినల్ చర్యలు ఉపేక్షించేది లేదు. దీనిపైన ఇలా జరిగిన గతంలో రెండు వేల పద్దెనిమిది వరకు అయితే మనకు జరిగినట్టు మనకు తెలియంది. దీనిపైన సబ్ రిజిస్టర్ గారికి, ఉన్నతాధికారులకి నివేదించబడును.